సర్వేపల్లి నియోజకవర్గంలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా వరకు ఇండస్ట్రీస్ రావటం మొదలుపెట్టినాయి. అందులో భాగంగా ఈరోజు వెంకటాచలం మండలం రామదాసు కండ్రిగలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వర్చువల్ గా ప్రారంభం చేశారు. అది కాకుండా ఇంకా చాలా ఇండస్ట్రీస్ కూడా సర్వేపల్లి నియోజకవర్గానికి వచ్చేదానికి చాలా ఆ, ముందు చూపుతో మా శాసనసభ్యుడు అందరు ఇండస్ట్రీస్ తో కూడా మాట్లాడి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పటికే రెండు మూడు ఇండస్ట్రీస్ వాళ్ళు వచ్చి ఆ వాళ్ళకి ఏదైతే ఆ, స్థలం పరిశీలించి పోయినారు. ఇక్కడ పోర్టు ఉండటం వల్ల చాలా ఆయిల్ ఇండస్ట్రీస్, లాజిస్టిక్ ఇండస్ట్రీస్ ఇవన్నీ కూడా వచ్చేదానికి అనుకూలమైనటువంటి ప్రదేశం. ఇప్పుడు రామదాస్ కండ్రిగలో ఎంఎస్ఎంఈ పార్ట్ వన్ ఐదున్నర కోటితో ఒక మూడు నెలల్లో అభివృద్ధి చేసి చిన్న పారిశ్రామికవేత్తలు ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ కి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఏ చిన్న ఎంఎస్ఎంఈ ఇండస్ట్రీస్ పెట్టుకునే వాళ్ళు ఏపీఐఐసిని సంప్రదిస్తే వెంటనే వారికి స్థలం అలాట్మెంట్ జరుగుతుంది. దాంట్లో ఎలక్ట్రిసిటీ, వాటర్, డ్రైన్ ఫెసిలిటీస్ అన్ని కూడా కల్పించి లోన్కు పోతే సిద్ధంగా లోన్ ఇచ్చేదానికి కూడా బ్యాంక్స్ ఏపీఐఐసి నుంచి తీసుకుంటే వాళ్ళకి అవైలబిలిటీ ఉంటది. కాబట్టి పారిశ్రామికవేత్తలు సర్వేపల్లిలో ఉన్నటువంటి ఎంఎస్ఎంఈకి వచ్చి పరిశీలించి ఇండస్ట్రీస్ పెట్టేదానికి అనుకూలంగా ఉంది. కాబట్టి వారందరికీ కూడా మేము సర్వేపల్లి శాసనసభ్యుల ద్వారా స్వాగతం పలుకుతున్నాం.
స్వదేశాగమన శుభాకాంక్షలు. ఎన్ఎల్ హాస్పిటల్స్ న్యూరాలజీ విభాగం నుండి డాక్టర్ కుంకాల లావణ్య గారు, gold medalist, San Francisco, California, యుఎస్ఏలో October ఇరవై తొమ్మిది నుండి నవంబర్ ఒకటి వరకు జరిగిన American Association of Neuromuscular and Electro Diagnostics Medicine వారి ఆహ్వానం మేరకు కాన్ఫరెన్స్ లో పాల్గొని మ్యాస్థేనియా గ్రేవిస్ అనే వ్యాధిపై ప్రెజెంటేషన్ ఇచ్చి తనకు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుని నెల్లూరుకు విచ్చేస్తున్న శుభవేళ డాక్టర్ కుంకాల లావణ్య గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, మాగుంట లేఅవుట్, నెల్లూరు.